హాయ్ అండి, 2025 జనవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని puranalu చెప్తున్నాయి. ఇదే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు అందరూ శివుణ్ణి పూజిస్తారు. అయితే ఇలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదం పెట్టాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ యొక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. ముఖ్యంగా పెళ్లి అయిన స్త్రీలు ఈరోజు శివుడికి లేదా శివపార్వతులకు ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత ఇష్టమైన ప్రసాదం కనుక తప్పక తప్పక అందరూ ఈ ప్రసాదం పెట్టాలని puranalu చెప్తున్నాయి. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ ప్రసాదాన్ని పెడితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ శివరాత్రి రోజు శివుడికి ఏ ప్రసాదాన్ని పెడితే 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పవిత్రమైన పండుగలు మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మాఘ మాసంలో చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాలలో పాల్గొన మాసంలో కృష్ణపక్ష యొక్క చతుర్దశి తేదీన ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలతో సన్నిహితుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరి నమ్మకం. జగత్తును పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున మహాశివరాత్రిని నీలకంఠుడిగా, బోలా శంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటూ ఉంటాడు. మహాశివరాత్రి రోజున జ్యోతి రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుణ్ణి ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుణ్ణి ధ్యానం ద్వారా ఈ సమయంలో అసలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేల్కొంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలు అన్ని బిల్వ మూలంలో ఉంటాయని, అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వ పత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించటమే అని శాస్త్రాలు చెప్తున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సన్నిహితులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి ఈ పరమేశ్వరునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతం ఏది అని అడగగా, అప్పుడు పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అని అన్ని వ్రతాల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వడంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేశాడు. ఈ వ్రతాన్ని మార్గభక్తు చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని తెలిసి తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముడి బారి నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని వివరించారు. ఈ మహాశివరాత్రి రోజున ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం తినవచ్చా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మ ముహూర్తంలో కాలంలో నిద్రలేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు చేసుకొని కొత్త దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజలు చేసుకొని ఆ తర్వాత శివ దర్శనం, మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తీసుకోవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవుని దగ్గర ఉండి దైవనామ స్మరణ చేసుకోవాలి. ఈ రోజు శివాలయానికి వెళ్ళి అక్కడ పెట్టే పలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ ఇక్కడ పెట్టే పలహారం తినవచ్చు. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా ప్రసాదం వద్దు అని అనకూడదు. అది దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవుడికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. శివరాత్రికి ఉపవాసం ఉండేవారు మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కటిక నేల మీద మాత్రమే, చాప మీద మాత్రమే కూర్చుకోవాలి. దైవస్మరణ చేసుకోవాలి. శివుణ్ణి మనస్సుకు దగ్గరగా ఉంచాలి అంటే శివ ధ్యానం చెయ్యాలి. శివ ధ్యానం చేస్తే శివునికి ఆనందం కలుగుతుంది, శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివ ధ్యానం చెయ్యాలి అంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో, నిబంధనలతో రోజంతా కూడా మహాశివుణ్ణి ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివ ధ్యానంలో ఉన్న భక్తులకి ఆకలి వేయదట. ఈ శివరాత్రి రోజున పూజలు చేసేటప్పుడు శివుడికి ఈ నైవేద్యం పెట్టాలి అనే విషయాన్ని చాలా మందికి తెలియదు. కానీ శివరాత్రి రోజు శివుడికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేకమైనది ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజున శివుడికి పరమాన్నం నైవేద్యంగా పెడితే సంపూర్ణ శివ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ రోజున పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇలా శివరాత్రి రోజు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధన ధాన్యాలకు, సంపదలకు లోటు లేకుండా ఉంటుంది.
శివరాత్రి
అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పరమాన్నం నివేదన చెయ్యండి. వీటితో పాటు ఈరోజు దద్దోజనాన్ని కూడా నీటుగా తయారు చేసుకొని ప్రసాదంగా పెట్టవచ్చు. మేము ఏదైనా ఒక్క నైవేద్యం మాత్రమే పెడతాము అనుకునేవారు పరమాన్నం ఒక్కటే నైవేద్యంగా పెట్టండి. లేదు, మేము 2-3 రకాల నైవేద్యాలు పెడతాం అనుకునేవారు పరమాన్నంతో పాటు దద్దోజనం కూడా పెట్టుకోండి. ఇంట్లో వారందరూ కూడా ఈ ఇలా పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ కూడా స్వీకరించండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవలసిన ఇంకో విషయం ఏమిటి అంటే, మీరు ఏ ప్రసాదం పెట్టినా భక్తితో పెట్టండి. భక్తితో మీరు ఏమి సమర్పించినా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో మీరు ఏం సమర్పించినా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో భక్తి కన్నప్ప తినే మాంసాన్ని పెట్టిన శివుడు స్వీకరించాడు. అలాగే గోడ చూచి అనే చిన్న పాప భక్తితో పాలు సమర్పించిన శివుడు ఆకర్షించాడు. కనుక శివునికి పెట్టే నైవేద్యంతో భక్తితో పెట్టాలి. నైవేద్యాలలో శివుడికి అత్యంత ప్రీతికరమైనది పరమాన్నం. పరమాన్నం నైవేద్యం కనుక ఫస్ట్ ప్రయారిటీ పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా ఏమన్నా పెట్టాలనుకుంటే దద్దోజనం పెట్టుకోవచ్చు అనుకునే వారందరూ కూడా అరటి పండ్లు, దానిమ్మ పండ్లు నివేదన చేయవచ్చు. ఈరోజు ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడికి అభిషేక ప్రియుడు కనుక ముందు అభిషేకం చేసుకొని తర్వాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. శివలింగం లేకపోతే శివుడి ఫోటో ముందు దీపారాధన చేసుకొని పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. పరమాన్నంతో పాటు దద్దోజనం, అరటి పండ్లు, కొబ్బరికాయ, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలను పెట్టుకోవచ్చు. అన్ని పరమాన్నం మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. ఇలా ప్రసాదం పెట్టడం వలన శివ అనుగ్రహం లభిస్తుంది. 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా శివుడికి నైవేద్యాన్ని పెట్టి శివ అనుగ్రహంతో సకల సంపదలను పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.